జై శ్రీరామ్ అండి అందరికీ. యూట్యూబ్లో ఒకళ్ళు ఉన్నారండి, ఎటువంటి ఉపద్రవాలు చూడలేదు వాళ్ళు, ఎటువంటి కీడు చేయలేదు. అలానే రేపు ఉంటామో ఉండమో తెలియదంట వాళ్ళకి. సో ఇంకేయో కొన్ని కొన్ని డైలాగ్స్ వచ్చాయన్నమాట. సో వాటి గురించి డీప్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఏజు పెరిగేదే కానీ తగ్గదు కదా, అవునా కదా? ఇప్పుడు నా నేను అక్క అని పిలుచుకునేవాళ్ళు, లేకపోతే నేను పెద్దమ్మ అని పిలుచుకునేవాళ్ళు, లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరైనా కావచ్చు. వాళ్ళు నాకంటే ఏజ్ పెద్ద. జనరల్గా దేవుడిచ్చిన ప్రకారం ఏజ్ ఎక్కువ ఉన్నోళ్ళే కదండి. ఒకప్పుడు మనకి ఏదన్నా ఇబ్బంది అయ్యి పైకి వెళ్ళడమా, లేకపోతే ఏదన్నా పరిణామాలు ఎదుర్కోవడమా, హెల్త్ ఇష్యూసా, ఇలాంటివన్నీ వచ్చేవి కాస్త పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళకే కదా, చిన్న ఏజ్డ్ వాళ్ళకైతే రావు కదా. అంటే ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అంటే మనం తినే ఫుడ్ ప్రాబ్లం వల్ల, మనం పీల్చే గాలి, అలానే మన చుట్టూ ఉండే పొల్యూషను, వీటన్నిటి కారణంగా రకరకాల సమస్యలు, అసలు అన్ఎక్స్పెక్టెడ్ సమస్యలు కూడా వచ్చి మీద పడి చనిపోయే స్టేజ్ వరకు అయితే వస్తూ ఉన్నారనమాట. సో కానీ విపత్కర పరిణామాలు ఏవి చూడకుండా, ఇబ్బందులు ఏవి పడకుండా, రేపు ఎలా ఉంటుంది అనేది గ్యారంటీ లేకుండా ఉండేవాళ్ళు యూట్యూబ్లో పాపం ఉన్నారమ్మా. ఒకళ్ళని చూశాను నేను, డైలాగులు కొడుతున్నారు. కొన్ని డైలాగ్స్ ఉంటాయండి, వినడానికే బాగుంటాయి, చెప్పడానికి చాలా బాగుంటాయి, కానీ మనం ఆచరించడం మాత్రం మనకు చేత కాదు. ఫస్ట్ మనం ఏదన్నా ఒకళ్ళకి చెప్పాలి అన్నప్పుడు మనం ఆచరించి తర్వాత చెప్పాలి. మనం ఆచరించలేదనుకోండి, నోరు మూసుకొని మన పాటికి మనం కూర్చోవాలి. అంతేగాని మనం నిజంగా ఏదో ఆచరించి సక్సెస్ అయినట్టు, పది మంది కూడా ఆచరిస్తే బాగుంటుంది అన్నట్టు అన్ని అడ్వైజులు ఇవ్వద్దండి, అస్సలు బాగోదు. వచ్చే సంవత్సరానికి ఎలా ఉంటామో తెలియదంట, ఎన్ని విపత్కర పరిణామాలు ఎదుర్కొంటామో తెలియదంట. అంటే ఏం ఎదుర్కోవాలి అవతలోళ్ళు ఇండైరెక్ట్గా, అంటే నువ్వు బతుకుతావో సస్తావో నీకే తెలియదు. అంటే నాకు తెలిసి నన్నే, ఇంకెవరు ఉంటారు చెప్పండి, నాకు తెలిసినంత వరకు నన్నే. నువ్వు ఉంటావో సస్తావో తెలియదు, సో ఎందుకు ఇలాంటి గొడవలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి కొంతమంది డైలాగులు అయితే కొడుతూ ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లేదండి, కక్షలు, కార్పణ్యాలు, గొడవలు ఎవరండి తీసుకొచ్చేది? ఆ మధ్యకాలంలో బిగ్ బాస్ వచ్చినప్పుడు నేను చాలా వరకు డైవర్ట్ అయిపోయా. ఏంటంటే మనకెందుకు పొద్దుగూకులు, ఏం అవసరం ఏంటి అని చెప్పేసి నేను చాలా వరకు వీడియోస్ చేసేదాన్ని. చేసేటప్పుడు ఒకరోజు ఒకళ్ళు పంపించారు నాకు వీడియో, చూడండి ఇన్ని రోజులైంది మీరు ఏది మాట్లాడలేదు, మళ్ళీ వాళ్ళు మీ టాపిక్ అనేది తీసుకొచ్చారు ఇండైరెక్ట్గా అని చెప్పేసి. సరే అని ఆ వీడియో ఓపెన్ చేసి చూశాను. చూ చూసినట్టుగానే ఇదే కక్షలంట, ఇదే కార్పణ్యాలు, ఇదే గొడవ, ఇదే నాన్సెన్స్, ఎప్పుడో అయిపోయింది దానికి ఇప్పుడు మాట్లాడుతున్నారని నేనంతా వదిలేసిన తర్వాత ఎప్పుడో చాలా రోజులు అయిన తర్వాత వీళ్ళు మళ్ళీ రెచ్చగొట్టారు. ఎవరు రెచ్చగొట్టారు, ఎందుకు రెచ్చగొట్టారు? రెచ్చగొడితే మరి మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి చెప్పండి? మన వైపు తప్పులేదు కదా.
తప్పు చేసిన వాళ్ళు రెచ్చగొట్టినప్పుడు తప్పు చేయని వాళ్ళు ఎందుకు ఇంకా అసలు మాట్లాడకుండా సైలెంట్గా కూర్చోవాలి? నేను ఏ తప్పు చేయలేదు కదా, అలాంటప్పుడు నేను ఎందుకు సైలెంట్గా కూర్చోవాలి? నేను మాట్లాడతా ఖచ్చితంగా. నేను అప్పటి నుంచి మళ్ళీ మాట్లాడుతూనే వచ్చానన్నమాట. అసలు అప్పుడు మీరు గమనించుంటే, నాకు కంటిన్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే మీరు చెప్పండి, నేను ఎన్ని రోజులు ఆపేసి ఉంటాను, అసలు అవసరమా, ఎందుకులే ఏముందిలే అనేసి నేను చాలా వరకు పట్టించుకోవడం మానేశాను. పట్టించుకోవడం మానేసిన తర్వాత కావాలని నన్ను రెచ్చగొట్టారు. రెచ్చగొట్టిన తర్వాత మరి ఎలా ఉంటుంది, రెచ్చిపోకుండా ఎలా ఉంటాను చెప్పండి? నేనైతే ఉప్పు కారం తింటున్నాను. సో ఖచ్చితంగా అనవసరంగా నన్ను ఏదన్నా ఒక మాట అంటే నాకు నాకు బీపీ వస్తుంది కదా. నేను మళ్ళీ తిరిగి ఖచ్చితంగా ఒక మాట అంటాను కదా, అనకుండా ఎలా ఉంటాను? సప్పుడు కూడా తినట్లేదు కదా, ఏమన్నా నోరు మూసుకొని నేను కూర్చోడానికి. అసలు నాకు అదే విచిత్రంగా అనిపిస్తుంది. ఏంటంటే అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా శాపం అనమాట, నువ్వు చస్తావో బతుకుతావో నీకే తెలియదు అంటే, మరి అవతల వాళ్ళు సస్తారో బతుకుతారో వాళ్ళకి తెలుసా అండి? భవిష్యత్ బ్రహ్మలా వాళ్ళు ఏమన్నా? లేకపోతే వాళ్ళకి దేవుడు ప్రత్యక్షమయ్యి నువ్వు ఒక వందేళ్ళు ఖచ్చితంగా ఇంతే రాడ్డులాగా బతుకుంటావని ఏమన్నా వరం ఇచ్చారా? ఇయ్యలేదు కదా. ఇప్పుడు నాకే గ్యారంటీ లేనప్పుడు, నాకంటే పెద్ద ఏజ్ పెద్ద ఉన్నప్పుడు వాళ్ళకి గ్యారంటీ ఉందా? వాళ్ళకు కూడా గ్యారంటీ లేదు కదా. సో వాళ్ళకే గ్యారంటీ లేనప్పుడు పక్కోడి గ్యారంటీ గురించి ఎందుకండి మాట్లాడేది? నేను మాట్లాడలే, ఫస్ట్ నేనైతే మాట్లాడలే. వాళ్ళకి గ్యారంటీ ఉంటే అప్పుడు పక్కోడి గ్యారంటీ గురించి మాట్లాడండి. వాళ్ళకే గ్యారంటీ లేదు, అలాంటప్పుడు నా గ్యారంటీ గురించి ఎందుకండి? కొంతమంది వివేకంగా మాట్లాడతారో అవివేకంగా మాట్లాడతారో నాకు అర్థం కాదు. యాక్చువల్గా నేను అసలు వీడియో తీయాలి ఈరోజు అని కూడా నాకు మైండ్లో లేదు, కానీ ఈ విషయం నా దాకా వచ్చేసరికి ఇంక నేను మాట్లాడాల్సి వచ్చింది. తప్పదు కదా, మాట్లాడకుండా ఊరుకోలేం కదా. అనవసరంగా ఖచ్చితంగా ఒకళ్ళ మనిషి మీద పడి నిన్ను నిన్ను ఖచ్చితంగా కదిలిస్తూనే ఉంటాను, నువ్వు కదలకుండా సైలెంట్గా కూర్చో అంటే ఏ మనుషులు ఏమనండి బాబు. మళ్ళీ పైగా పెద్ద పెద్ద బీభత్సమైన డైలాగులు. అసలు అయినా వాళ్ళు చూసే కళ్ళల్లో ఎంత తేడా ఉందంటే, ఇంటికి ఎవరైనా మనకు గెస్ట్లు వచ్చారు, మన రిలేటివ్స్, మనకు తెలియని వాళ్ళు అయితే ఏందండి, చాలామంది తెలియదు, తెలియని వాళ్ళైనా కొంతమంది ప్రేమగా మన ఇంటికి వచ్చారంటే, ఒకళ్ళు వచ్చినప్పుడేమో చక్కగా వాళ్ళ పక్కన కూర్చొని అతుక్కొని కూర్చొని ప్రేమగా మాట్లాడతామండి. ఇంకొకళ్ళు అదే అభిమానంతో వస్తే ఎక్కడో దూరంగా కూర్చొని మాట్లాడి అటు ఇటు తిరుగుతా పనులు చేసుకుంటాం అన్నమాట. అదేంది మరి, అదెక్కడ విచిత్రం అంటే, ఇద్దరూ తెలియదు మనకి, ఇద్దరూ వచ్చినప్పుడు మనం ఇద్దరిని ఒకే రకంగా చూసుకోవాలి కదా. అంటే మన కళ్ళకి ఎలా కనిపించుద్దంటే అవతల వాళ్ళ చీర, అవతల వాళ్ళ డ్రెస్ సెన్స్, అవతల వాళ్ళు పెట్టుకున్న జ్యువెలరీ, అవతల వాళ్ళు మాట్లాడే స్టైల్, అవతల వాళ్ళ దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఏం చేస్తున్నారు అనే దాన్ని బట్టి మన విలువ, మన మర్యాద, మన ప్రవర్తన, అన్నీ మారిపోతాయి అన్నమాట. అంతేనా కాదా? అన్నీ మారిపోతాయి అన్నమాట. మీరు అక్కడ గమనించినట్టయితే ఒకళ్ళకేమో మంచిగా రిసీవ్ చేసుకొని మంచిగా మాట్లాడుతున్నట్టు, ఇంకొకళ్ళని ఏదో వీడియో కోసమే మీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి అడిగి పెట్టిన పెట్టడం, ఇదంతా జస్ట్ వీడియోస్ కవరింగ్ అనమాట. సో ఫస్ట్ వాళ్ళే మంచిగా లేరు, పక్కోళ్ళ గురించి ఎందుకండి? పక్కోళ్ళకి ఏదో మంచి చేయాలి అన్నట్టుగా మేము మంచోళ్ళం అన్నట్టుగా కలరింగ్స్ ఎందుకు? లాస్ట్లో ఇలాంటి ఓ ఓవర్ యాక్షన్ డైలాగులు ఎందుకు? కక్షలు అంటే కార్పణ్యాలు అంటే ఎవడుకున్నాయండి కక్షలు కార్పణ్యాలు? అసలు నాకు అర్థం కావట్లే, అసలు ఎవరికి ఉన్నాయి? మనలో ఎవరికన్నా ఉన్నాయా కక్షలు కార్పణ్యాలు? ఆయన అమ్మమ్మల మీద నాయనమ్మల మీద చూపించుకునేంత కక్షలు కార్పణ్యాలు ఎవరికి ఉండవు. చేస్తే చెడు చేస్తే చెడు అని చెప్తాము, మంచి చేస్తే మంచి అని చెప్తాము. మంచి చేసినప్పుడు మనమేమి ఇది చెడు అని చెప్పి తిట్టట్లేదే, చెడు కనిపిస్తేనే చెడు అని తిడుతున్నాం. నిన్న కాక మొన్న సిల్వర్ గురించి టాప్ మనకి టాపిక్ వచ్చినప్పుడు క్లియర్గా చెప్పాను, సిల్వర్ కొంటే అవతల వాళ్ళ మాటలు నమ్మి సిల్వర్ కొంటే నష్టపోయారు. ఈరోజు కూడా ఇరవై వేలు తగ్గింది. ఎవరి నెత్తి మీద పెట్టుకోవాలండి? నాలుగు లక్షలకు వెండి కొని రెండు లక్షల ఎనభై వేలకు వచ్చింది ఈరోజు. రెండు లక్షల ఎనభై వేలకు వస్తే అంత డబ్బు మళ్ళీ లాస్ అయితే ఎవరు తెచ్చివ్వాలా? తెచ్చిస్తారా? చెప్పిన వాళ్ళు తెచ్చిస్తారా? కానీ చెప్పిన వాళ్ళ మాట విని మీరు వెళ్ళారుగా, ఎవరు నష్టపోతారు? ఇలాంటి పనికి మాలిన విషయాలు చెప్పినప్పుడు ఆటోమేటిక్గా మన వైపు నుంచి రియాక్షన్ వస్తుంది. జనాలు నష్టపోయే వాటికి నేను రియాక్ట్ అవుతాను. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ జనాలు నష్టపోతున్నారు, జనాలకు ఏదన్నా నష్టం జరుగుతుంది అన్నప్పుడు నాకెవ్వరూ చెప్పే పని లేదు, నేను రియాక్ట్ అవుతాను. అవతల వాళ్ళకి మంచి చేశారనుకోండి, మనకేం అవసరం? మంచి మాట్లాడాను కదా, నాకు అనవసరం కదా. అందులో కూడా నేను ఎందుకు చెడు వెతుకుతాను? మంచిలో చెడు వెతకను కదా నేను. ఇప్పుడు పది మందికి చేసే దానాలు, ధర్మాలు, పుణ్యాలు ఇలాంటివి ఏవి నేను వాటి గురించి మాట్లాడనే, అవేవి చెడు అని నేను చెప్పనే. ఏదైతే చెడుందో అదే మాట్లాడతాను. కానీ అవతల వాళ్ళకి ఏంటంటే పాయింట్ అవుట్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. కానీ నేను చేసేది పాయింట్ అవుట్ కాదు, ప్రవర్తన మార్చుకోమని చాలా నిదానంగా డీటెయిల్డ్గా చెప్తాను అంతే. అంతకుమించి నేనేం వేరేగా చెప్పను. సో ఇదండి మామూలుగా ఏంటంటే వాళ్ళు కావాలని రెచ్చగొట్టాలని మాట్లాడారేమో అని నాకు అనిపించింది. తప్పదు మరి, మనం కూడా గట్టిగా మాట్లాడకపోతే ఎలా కుదురుతుంది చెప్పండి? మన వైపు మిస్టేక్ లేదు. సో ఆటోమేటిక్గా మనకు భయం కూడా ఉండదు. సరే దేవుడిచ్చే ఆయుష్ అంటారా, ఆ దేవుడి ఇష్టం. ఆ దేవుడు నన్ను ఎప్పుడు తీసుకెళ్తే అప్పుడు నవ్వుతూ వెళ్ళిపోతా. నవ్వుతూ వెళ్ళిపోయే ముందు కూడా నేను ఏ తప్పు చేయలేదనే గర్వంతో నేను వెళ్ళిపోతా. నాది చిన్న ఏజ్ అయినా పెద్ద ఏజ్ అయినా ఏ ఏజ్ అయినా నాకు దేవుడు ఎంతవరకు ఆయుష్ ఇస్తే అంతవరకే ఉంటా. ఎవరో చెప్పినంత మాత్రాన నాకు ఆయుష్ తగ్గదు, ఎవరో అన్నంత మాత్రాన నేను చేసే మంచి ఆగదు, నాకు చెడు జరగదు. ఇది నా నమ్మకం, హండ్రెడ్ పర్సెంట్ నా నమ్మకం ఇదే. మీరేమనుకుంటున్నారు? నేను చెప్పింది కరెక్టేనా? కరెక్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.